అయితే ఫోన్ కాల్ ట్యాపింగ్ జరిగిందని అందరూ అందరికీ తెలిసిన విషయమే. అది కేటీఆర్ కేసీఆర్ సంబంధించిన వాళ్ళ గవర్నమెంట్ లో బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపణలు వచ్చినాయి. ఆయన సీట్ అధిక సీట్ అధికారులకు వివరించుకునే ప్రయత్నం అయితే ఈరోజు చేస్తున్నాడు. ఆయన పాదయాత్ర రూపంలో చాలా భారీ సంఖ్యలో కార్యకర్తలను తీసుకొని ఆ సీట్ అధికారుల ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆయనకి జరిగిన ఆ అన్యాయమే కానీ ఆయన రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు దారుణంగా ఆయన ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆయనకి పలు అనుమానాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆయన ఈరోజు సీట్ అధికారుల ముందుకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో భారీ ఎత్తున ఆ ప్రజలతోటి కార్యకర్తలతోటి ఆయన పాదయాత్రగా వచ్చినట్టు తెలుస్తుంది. అసలు బండి సంజయ్ ఏమంటుండో ఒకసారి ఆయన మాటలోనే విందాం.
హాజరు కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాల్ మాత్రమే టాప్ చేశాను. నా ఫోన్ కాల్ టాప్ చేశాను అత్యధికంగా. ప్రతి క్షణం, ప్రతి సెకండ్, ప్రతిసారి కూడా, ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాప్ చేయడము నిజంగా వాళ్ళు చూపించిన అధికారులు నిజంగానే షాక్ గురారు. అనేక విషయాలు వాళ్ళు చూపెట్టగానే షాక్ గురారు. ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్ ట్యాప్ చేయాలి. ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు. మావోయిస్ట్ లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాప్ చేశారు. నాదే కాదు, అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉందా, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు ఉందా, వాళ్ళ ఫోన్ ట్యాప్ చేశారు. మొట్టమొదటిసారి
కాదు, ఈయన ఫోన్ అంటే ట్యాప్ చేయి, హరీష్ రావు ఫోన్ కూడా ట్యాప్ చేయి. మరి ఎవరికి ఇచ్చిర్రు ఇన్ఫర్మేషన్ అంతా? ఎవరికి ఎవరి కోసం వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు అనే అనుమానం ఉంది కాబట్టి చేసినట్టుంది మరి కేసీఆర్.
అసలు ఫస్ట్ బాధితులు నేను ఫస్ట్ బాధితులు నేను మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేను.
బండి సంజయ్ ఫస్ట్ బాధితుడు. ఓకే
నేను గతం నుంచి చెప్తున్నా, ఇది మూర్ఖత్వ ప్రభుత్వము.
ఓకే
వీళ్ళకు వావి వసతులు ఏమో వీళ్ళకు ఇవాళ మంచి పండుగ, రేపు ప్రధాన పండుగ, బంధాలు అనుబంధాలకు సంబంధించినటువంటి మన పండుగలు ఇవాళ అమ్మవారి పండుగ వరం.
ఎవరైనా మామూలు బిచ్చములు అడిగినా కూడా, ఆటో కార్మికులు అడిగినా కూడా, అప్పో సార్ కేసీఆర్ ఫోన్ ఇచ్చిందట, అందుకే వాట్సాప్ లో మాట్లాడుతున్నారు సార్ కూడా. ఇది ఇది కావాలైపోయింది. ఎవరు కూడా మాట్లాడుకోలేదు, అందరు చెప్పేది పోయి కేసీఆర్ ఫోన్ ఇచ్చాడట, మామూలు కాదు మాట్లాడుకోవచ్చు, అయితే వాట్సాప్ అయితే ఫేస్బుక్ అయితే సిగ్నలే మాట్లాడుకోవాలని చెప్పి ఈ టెక్నాలజీ పెంచడానికే కేసీఆర్ టాపిక్ టాపిక్ ఇచ్చినారు. అంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉంది. మావోయిస్టుల ఫోన్లను లిస్టులో మా పేరు పెట్టారు, పెట్టి కోటి వేసారు. అసలు ఎస్ఐబి అనేది ఎస్ఐబి అనేది మావోయిస్టుల కార్యకలాపాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడము, వాళ్ళని కంట్రోల్ చేయడము, వాళ్ళ పట్ల కఠినంగా వివరించాలంటే ఎస్ఐబి ఉండాలి. కాబట్టి ఒక సపరేట్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ పెట్టి మావోయిస్టు టెర్రరిస్ట్ కార్యకలాపాలను అదుపు చేయడానికి మాత్రమే ఇది అవసరం. దాన్ని పెట్టుకొని మీరు ఏది పడితే ఫోన్ ట్యాప్ చేయడమే. వేలాది ఫోన్లు, ఆ లిస్టు చూస్తే నేను ఆశ్చర్యపోయినా, వేలాది ఫోన్లు
సో
ఢిల్లీ నుంచి నాకు వచ్చిన ఫోన్లు, మా పిఏలకు వచ్చిన ఫోన్లు, మా డ్రైవర్కి వచ్చిన ఫోన్లు, మా సిబ్బందికి వచ్చిన ఫోన్లు అన్ని
ఫైనల్గా ఏమంటుండో ఇందాం.
ఇప్పుడు మీకే తెలుస్తాయి. మళ్ళీ మళ్ళీ అంటే మళ్ళీ వస్తా. నేను విచారణకు నేను కేంద్ర మంత్రిని కాదు రాలేదు, ఒక సాధారణ పౌరునిగా నా బాధ్యత ఉంది కాబట్టి ముఖ్యంగా నేను సఫరైనా, మా పార్టీ కార్యకర్తలు సఫరయ్యారు, మా నాయకులు సఫరయ్యారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేదు, ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ మెడలు మంచిది భారతీయ జనతా పార్టీ. మా పార్టీ కార్యకర్తల మీద
ఎవ్వరు చెప్పుకోరు ఇక. ఇది బండి సంజయ్ చెప్తుండు, అందరివి ట్యాప్ అయినట్టుగా. అది బండి సంజయ్ కథ.
సంబంధించి.
సో ఆయన ఆయన కార్యకర్తలే ఆయన ముఖ్య ముఖ్యమైన ఫోన్ ట్యా ఫోన్ కాల్స్ అన్ని ట్యాప్ అయినట్టు, అలాగే హరీష్ రావు వీళ్ళందరికీ కూడా ట్యాప్ అయినట్టుగా అక్కడ లిస్ట్లో ఉందని చెప్పుకుంటూ వస్తున్న బండి సంజయ్. ఇది ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఒక ర్యాలీ లాగా పాదయాత్ర రూపంలో వచ్చిన బండి సంజయ్ మాట్లాడిన మాటలు టోటల్గా చూసుకున్నట్లయితే ఆ అధికార బృందము ఇవన్నీ చేస్తుంది, కానీ అవి అక్రమాలకు పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేయడానికి గవర్నమెంట్ భయపడుతుంది అనేది వాస్తవం. నిన్న కేసీఆర్కి సంబంధించి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసుకుంటే ఇవే అర్థమవుతుంది. కేసీఆర్ని ఆల్రెడీ జైల్లో వేసినట్టే, ఫామ్ హౌస్లో ఉన్నా జైల్లో ఉన్నా ఒకటే అంటే అర్థం ఏంటి? ఏంటి అర్థం? కేసీఆర్ని అరెస్ట్ చేయము, మా వల్ల కాదు, ఒకవేళ అరెస్ట్ చేసినా కానీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుంది, గెలిచే అవకాశాలు ఉంటాయి, మేము అరెస్ట్ చేయము, చేస్తే కొడుకునో బిడ్డనో అల్లునో చేస్తాం కానీ కేసీఆర్ని మాత్రం టచ్ చేయమని చెప్పకనే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా మనకు అర్థమైపోతుంది. నిన్న ఆయన మాట్లాడిన మాట, రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నా ఒకటే, జైల్లో ఉన్నా ఒకటే, ఆయన అరెస్ట్ చేస్తే ఎంత చేయకపోతే ఎంత అనే మాట వింటుంటే కేసీఆర్ని అరెస్ట్ చేసే సీను ఈ రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం, రేవంత్ రెడ్డికి మాత్రం, ఈ ముఖ్యమంత్రికి మాత్రం కేసీఆర్ని అరెస్ట్ చేసే ఆలోచన లేదు. అలా కుటుంబ సంబంధితులకు సంబంధించిన, కుటుంబీకులకు సంబంధించిన మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు మాత్రం చేస్తాడో చేయడో తెలియదు కానీ ఒకవేళ చేస్తే వాళ్ళ మీద చేస్తుండొచ్చు, కానీ కేసీఆర్ మాత్రం టచ్ చేసే అవకాశాలు లేనట్టుగానే మనకు కనిపిస్తున్నాయి. నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను బట్టి చూస్తే మరి ఇవన్నీ కేసులు పెట్టి ఇంత హడావుడి చేసి ఇదంతా మేము చేస్తాం, పీక్తాం, లేస్తాం అని ఎన్నో మాటలు మాట్లాడి, మేము పుడింగ్లమని మూతబార్లమని ఎన్నో మాటలు మాట్లాడి నన్ను జైలుకు పంపించిన వ్యక్తుల్ని వాళ్ళని కూడా జైలుకు పంపిస్తున్న వ్యక్తి ఎందుకు భయపడుతున్నా అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జనాల్లో చర్చ జరుగుతుంది. ఆ చర్చ రేపు కాంగ్రెస్ పార్టీని దించే వరకు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే చేస్తున్న పని చేయకుండా, ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఆ ఉన్న ఈ ముఖ్యమంత్రి ఉంటే ఎంత లేకుంటే ఎంత అన్న అసలు ఇచ్చిన హామీలు ఇంకా నెర నెరవేర్చకపోవడంతో జనాల్లో ఒక నిరాశ మొదలైంది. ఆ నిరాశతోటి ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు కేసులు పెడతా అని ఇలాంటి విచారణలు అన్ని కొనసాగించి లాస్ట్కి అరెస్ట్ చేయకుండా వాళ్ళని అవినీతి పరులు నిరూపించకపోతే నువ్వు చేసిందంతా ఎందుకయ్యా? నాకు అర్థం కాదు. దేనికోసం చేస్తున్నావు? ఓన్లీ మభ్యపెట్టడానిక జనాల్ని? చేస్తేనేమో చేయాలి, లేకుంటే చేయకుంటూ ఊరుకోవాలి. జనాలు, తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటారో అది చూపియాలి, చేసి చూపియాలి. అప్పుడు మళ్ళీ నువ్వు గెలిచే అవకాశం ఉంటుంది.